హలో అండి, welcome to another mini vlog. ఇదైతే డే త్రీ అట్ తిరుమల అండి. సో ఈ రోజైతే మేము రూమ్ అంతా ఖాళీ చేయాలి. యూజువల్గా త్రీ డేస్కి ఇస్తారంట, మేము టూ డేస్కి బుక్ చేసుకున్నాము. యాక్చువల్గా నైట్కి ఉంది మాకు ట్రైన్. కొంచెం ఎక్స్టెన్షన్ చేసుకుందామంటే రూమ్స్ ఆల్రెడీ ఫుల్ ఉన్నాయన్నారు. సరే కదా అని ఇంకా వెకేట్ చేసేద్దామని డిసైడ్ అయిపోయాము. కొన్ని ప్లాన్స్ ఉన్నాయి, నైట్ వరకు ఉంది కదా టైం, ఏం చూడాలి ఏంటి అనేసి. ఇంకా ఏమంటే రెండో రోజు కూడా మాకైతే ఆర్జిత సేవకి డిప్ ఏమీ రాలేదు. సో ఆయన పిలుపు రాలేదు అని కొంచెం సేపు ఫీల్ అయ్యాను. కొంచెం కాదు, బాగానే ఫీల్ అయ్యాను. ఈ టూ డేస్లో ఏదో ఒక రోజైనా వస్తుందని బలంగా అనుకున్నాను. బట్ ఇంకొంచెం టైం ఉందేమో తెలీదు. It's okay, సక్సెస్ఫుల్గా ఆయన దర్శనం అయితే హ్యాపీగా పెళ్లి రోజు చేసుకున్నాం కాబట్టి హ్యాపీగానే ఫీల్ అయ్యాను. ఇంకా ఇప్పుడు అంతా ప్యాక్ చేసేసుకొని ఇంకా రెడీ అయిపోయాను. సో ఎందుకో తెలీదు, ఆ రోజు కొంచెం బాగా వేడిగా ఉన్న ఫీలింగ్ వచ్చింది. సరే కదా అని చెప్పి కాటన్ డ్రెస్ ఒకటి చూస్ చేసుకొని చక్కగా వేసుకున్నాను. ఎందుకంటే తిరుగుతాం కదా ఈవినింగ్ వరకు, కాటన్ డ్రెస్ అయితే కొంచెం కంఫర్టబుల్గా ఉంటుంది అని చెప్పి. సో మేము వెళ్ళాల్సిన డెస్టినేషన్కి అయితే స్టార్ట్ అయ్యాం.